హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు అయితే నేను చికెన్ చేద్దాం అనుకుంటున్నానండి. చికెన్ కర్రీ చేసి బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఈరోజు అయితే బిర్యానీ తినాలనిపించింది. బిర్యానీ కాంబినేషన్ వచ్చేసి కంపల్సరీగా చికెన్ చేయాల్సిందే కదా. చికెన్ కాంబినేషన్ బిర్యానీ కాంబినేషన్ అయితే సూపర్గా అదిరిపోద్దండి. ఈరోజు అయితే నేను బిర్యానీ చేసి చికెన్ కర్రీ అయితే చేస్తానండి. చూడండి, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. శుభ్రంగా ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ రెడీగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసి అయితే వేయించుకుంటున్నానండి. ఇవి వేగేటప్పుడే అది ఉంటుంది కదా బిర్యానీ ఆకు, మసాలాలు ఇవి కూడా వేసానండి. అవన్నీ వేగుతున్నాయి బాగా అనుకున్నప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. చికెన్లోకి కానీ బిర్యానీలోకి కానీ అప్పటికప్పుడు దంచుకొని వేసుకునే అల్లం వెల్లుల్లి పేస్టే మంచి టేస్ట్ని అయితే ఇచ్చిద్దండి బిర్యానీకి కానీ చికెన్ కర్రీకి కానీ. నేనైతే మంచిగా దంచుకొని అయితే ఫ్రెష్గా వేసుకుని మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా మంచి కమ్మటి వాసన అయితే వస్తుంది ఈ మసాలా. నా దగ్గర అయితే ఒకేసారి ఇంకా ఒక పది రోజులు ఇరవై రోజులకైతే మిక్సీ పట్టుకుంటానండి. నేనైతే అది వేయట్లేదు ఈరోజు, ఎందుకంటే అది అంత టేస్ట్ అనిపించదండి బిర్యానీలో చికెన్లో కానీ వేస్తే. ఇక నేనైతే ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా మగ్గిన తర్వాత ఇక దాంట్లోనే నేను ఇంకా ఒక చికెన్ మసాలా ప్యాకెట్ వేసాను. ఇంకా మసాలా పౌడర్ ఉంది నాకు అవైలబుల్గా, అది కూడా వేసానండి. వేసి అదంతా మంచిగా మగ్గిన తర్వాత తగినంత ఎసరు పోసుకున్నా. ఎసరు మరుగుతుంది అనుకున్నప్పుడు ఉప్పు అవన్నీ చూసుకోవాలి. ఎసరు బాగా మరిగిన తర్వాత ఇంకా వడబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఇక బియ్యం అలా గిన్నెలో ఉంచుతుంటే నీళ్ళు అది ఆ నీళ్ళు ఎసరికైతే అన్నం మెత్తగా ఉంటుందండి. అలా కాకుండా జల్లి గిన్నెలో వేసుకున్నాను బియ్యం అయితే ఎసరు మొత్తం ఇక నీళ్ళు అడుగు పొడుగు నీళ్ళన్నీ పోయినాయండి. బియ్యం బియ్యంగా ఉంటే ఇంకా బియ్యాన్ని వేసుకున్నానండి ఎసట్లోని. ఇక అన్నం చూడండి, ఇక అన్నం అయితే ఉమ్మగిలిందండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా చేసుకుంటే అన్నం పొడి పొడిగా వచ్చిందండి. మనం గిన్నెలో కడుక్కొని పెట్టుకున్న గిన్నెలోని ఆ బియ్యంతో పాటు కొంచెం నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా పోస్తే ఎసరికి ఆ బియ్యానికి అయితే రైస్ మెత్తగా వస్తుందండి. అలా కాకుండా నేను ఇవాళ జల్లిగిన్నెలో వేసుకున్నాను. నీళ్ళన్నీ పోయినాయి, కొట్టి బియ్యం వరకు ఉన్నాయండి. ఆ బియ్యం అసలు వేసాక చూడండి మంచి ఫ్రెష్గా అయితే వచ్చిందండి. అన్నం కూడా పొడుకులు పలుకులుగా అసలు రవరవలు ఆడిపోతుందండి, బాగా అయితే వచ్చింది. ఓకేనా, మా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కన అయితే ఉమ్మగిలుతుంది, చాలా బాగా వచ్చిందండి ఈ రోజు అయితే బిర్యానీ మాత్రం మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇదైతే పక్కన ఉమ్మగిలుతుందండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి, చికెన్ అయితే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను, కడుక్కొని రెడీగా పెట్టుకున్నానండి. కర్రీ ప్రాసెస్ కూడా ఇది స్టార్ట్ చేస్తున్నాను. బాండి పెట్టి ఆయిల్ వేసానండి. టమాటాలోను ఆనియన్స్ అయితే మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ అయితే ఈ తాలింపులో వేసుకున్నానండి. నూనె వేడైన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుంటున్నానండి. ఈ మసాలా ఉంది కదా, ఆనియన్ పేస్ట్, టమాటా పేస్ట్ బాగా మగ్గింది అనుకున్నాక కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా అదంతా బాగా మగ్గిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుందండి. కర్రీ అయితే బాగా మగ్గించుకోవాలి. ఇంకా నూనె పైకి తేలుతుంది అనుకున్నప్పుడు మసాలా మగ్గినట్టండి. ఇక తర్వాత ఈ చికెన్ బాగా పిండుకుంటున్నానండి చేతితో. ఎసరు ఇది సారీ నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు నీళ్ళు తేయకుండా చికెన్ బాగా చేతితో పిండుకొని ఇక చికెన్ ముక్కలు చికెన్ ముక్కలకే తాలింపులోనైతే వేసుకుంటున్నానండి. అలా మొత్తం పిండుకుంటున్నాను చికెన్ ముక్కలు, నీరు లేకుండా గట్టిగా పిండేసి అయితే తాలింపులు వేస్తున్నానండి. ఇక తాలింపులు వేస్తే నీరు అనేది ఎక్కువ ఉండదండి. మనం ఆ నీళ్ళతో పాటు కొన్ని అడుగు పొడుగు నీళ్ళు ఉంటాయి కదా, ఆ చికెన్ అలాగే వేస్తే ఆ నీళ్ళు ఈ చికెన్లో ఉన్న నీళ్ళు అయితే ఎక్కువ అయిపోతాయండి మగ్గాక.
మొత్తం పిండి వేసాను కదా చికెన్, నీళ్ళు అయితే అంత ఎక్కువగా లేవండి. చూడండి, ఇక తాలింపులో వేసి తాలింపు అంతా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇంకా చూడండి అంతా కలవాలి, మసాలా అంతా కలవాలండి చికెన్కి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఇంక ఇది టమాటా ఉల్లిపాయ పేస్ట్, ఇదంతా మసాలా ఉంటుంది కదండి, బాగా పట్టాలండి ముక్కకి. పట్టిన తర్వాత చూడండి, దీన్ని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెడతానండి, ఒక ఐదు పది నిమిషాలు. ఇంకప్పుడు చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చిద్ది. బయటకు వస్తే స్మెల్ అనేది ఉండదండి. స్మెల్ లేకుండా నీరంతా ఇనిగిపోయిన దాకా, బాగా మరిగి మగ్గిపోయిన దాకా చికెన్ అయితే మగ్గించుకోవాలండి, ఉడికించుకోవాలి. చూడండి, మూత అయితే చేస్తా తీస్తున్నాను. చూడండి ఎలా ఉందో, నీళ్ళు ఎలా వచ్చాయి బయటికి. చికెన్లో ఉన్న నీళ్ళు ఎంత గట్టిగా పిండేసినా కూడా నీరు అనేది ఉంటుందండి చికెన్లోనైతే. ఇక నీరంతా ఇంకా బాగా ఇనిగిపోవాలండి. నీరంతా ఇనిగిపోయిన తర్వాత మనకి కారం మసాలాలు వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి, కర్రీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి మా కర్రీ అయితే ఈరోజు. చూడండి, ఇంకా స్మెల్ అనేది ఉండదండి. ఆ నీరంతా ఇనికిపోవాలండి, బాగా దగ్గరకు అవ్వాలి ఆ ముక్కలన్నీ. ఇక అప్పుడే ఇక వచ్చేసి బాగుంటుంది కర్రీ. ఇక పక్కన వైట్ రైస్ పెట్టుకోవటానికి కూడా కొన్ని అయితే బియ్యం కడుక్కొని రెడీ పెట్టుకున్నానండి. పెరుగన్నం అవి తినడానికి వైట్ రైస్ అయితే కావాలి కదా, ఇక వైట్ రైస్ కూడా పెట్టుకున్నానండి. ఇక చూడండి, కర్రీ అయితే అలాగ దగ్గరకు అయితే రావాలండి. చూడండి, అలా దగ్గరికి నీళ్ళంతా ఇనిగిపోవాలండి. ఇక నీళ్ళంతా ఇనిగిపోయిన తర్వాత ఇక అప్పుడు మనకు తగినంత కారం మసాలా వేసుకోవాలి. ఇందులో టమాటాలు గోంగూర ఏమీ వేసే పని లేదండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి, టమాటాలు, ఆనియన్స్ ఇవన్నీ కలిపేసి మిక్సీ పట్టిన పేస్ట్ వేసాం కదా, ఇక పేస్టే సరిపోద్దండి. ఇక అందులో ఏం వేసుకునే పని లేదండి. చికెన్ బాగా మగ్గి నీరంతా మగ్గిన తర్వాత ఇక ఫైనల్గా చూడండి, సారీ అండి, క్లిప్ అయితే రెండు సార్లు అయితే వచ్చిందండి ఆ రైస్ కుక్కర్ రైస్ పెట్టే గిన్నెది. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి, ఇక దాంట్లోనంతా దగ్గర పడిన తర్వాత నేనైతే ఇక దానికి తగినంత కారం అయితే నేను ఎక్కువగానే వేసానండి. ఈరోజు కొంచెం నాన్ వెజ్ కదా, ఇంకా స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. కారం తక్కువగా మసాలాలు తక్కువగా ఉంటే కర్రీ అలా లేకుండా మంచి స్మెల్ రావాలి, మంచి టేస్ట్గా రుచిగా ఉండాలంటే కొంచెం తగినంత కారం అయితే వేసానండి. కొంచెం ఈరోజు కారం మసాలాలు కూడా ఎక్కువగా దట్టించాను కర్రీకి అయితే. ఇక కారం వేసుకొని మళ్ళీ ఇంకా చికెన్ మసాలా పౌడర్, గరం మసాలా అవన్నీ ఉండే నా దగ్గర అవైలబుల్గా, అవన్నీ వేసుకున్నానండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది, మంచి స్మెల్ అయితే వస్తుందండి. చూడండి, మళ్ళీ ఈ క్లిప్ ఇంకోసారి అయితే వస్తుందండి. రైస్ అయితే పక్కన ఉమ్మగి వెళ్తుందండి నాదైతే. ఇంకా సిమ్లోనే పెట్టుకున్నాను, కొంచెం తడి తడిగా ఉందని చెప్పేసి సిమ్లోనే పెట్టాను. చూడండి, రైస్ అయితే మంచి కలర్ఫుల్గా ఎమ్మీగా అయితే వచ్చిందండి. ఈరోజు మా బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. పొడి పొడిగా రెవరెవలు ఆడిపోతుందండి మా బిర్యానీ మాత్రం. ఈరోజు చాలా బాగా కుదిరినాయండి మా చికెను ఇంకా బిర్యానీ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఈరోజు మా లంచ్ మాత్రం ఎమ్మీ ఎమ్మీ లంచ్ అండి. చూడండి, బిర్యానీ సూపర్గా అయితే కుదిరిందండి. పొడి పొడిగా రెవరెవలు ఆడిపోతుందండి. ఇంకా చూడండి మీరే ఒకసారి ఎంత బాగా వచ్చిందో, ఇందా చూశారు కదా. ఇంకా దగ్గరకు అయితే వచ్చింది రైస్ అంతా బాగుంది. ఇంకా కొంచెం ఉంది లైట్గా, ఇక అది కూడా మగ్గిస్తాను. రైస్ అయితే రెడీ అయిపోతుందండి. మాది మంచి గుమగుమలు ఆడిపోతుందండి ఈరోజు మా వంట అయితే. ఇక రైస్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి, ఫైనల్కి వచ్చేసింది. ఉమ్మగిలిందిలేండి, సిమ్లో పెట్టాను కదా పక్కన పొయ్యి మీద. ఇక ఉమ్మగిలింది రైస్ కూడా చాలా వరకు. గ్యాస్ ఆపేస్తానండి, ఇంకా మూత పెట్టేసి గ్యాస్ అయితే ఆపేస్తాను.
కర్రీ కూడా అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు మా వంట వచ్చేసి చికెన్ బిర్యానీ చేశాను, చికెన్ కర్రీ అయితే చేశానండి. మా వంటలు ఎలా ఉన్నాయో మాకు కామెంట్ చేయండి అండి. కర్రీ మాత్రం కలర్ఫుల్గా ఉందండి. బిర్యానీ కర్రీ మాత్రం ఈరోజు ఎమ్మీ ఎమ్మీగా మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి. రియల్గా చూస్తే చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి కర్రీ అని బిర్యానీ మాత్రం. ఓకేనా? మా డిన్నర్ ఇది సారీ మా లంచ్ అయితే ఇక వంటలు అయితే రెడీ అయిపోయాయండి. ఇక మేమైతే తినేస్తామండి. లంచ్ టైం అయితే అవుతుంది, మేమైతే తినేస్తామండి. మా వీడియో ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ అయితే చేయండి అండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. మరో నలుగురికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉందండి. ఓకేనా అండి? మా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లైక్ షేర్ అయితే చేయండి. మా వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ప్లీజ్ దయచేసి అయితే మా వీడియోని స్కిప్ చేయకుండా మా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూడండి. ఓకేనా? ఎలా ఉందో కామెంట్ చేయండి. చూస్తుంటే చాలా యమ్మీగా అవుతుందండి ఈరోజు. ఇప్పుడే తినేయాలన్నట్టు అనిపిస్తుంది, కాకపోతే నేను ఇప్పుడు తిన్నా, మా వాళ్ళందరం మేము తిన్నాక ఫైనల్గా నేనైతే తినేస్తానండి. ఓకేనా? మరి మా వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. రైస్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మా అన్నం కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజైతే చాలా బాగా వచ్చినాయండి. దగ్గరకు చూపిస్తున్నాను చూడండి. మా యమ్మీ యమ్మీ లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? మరి చూడండి, నాకు బిర్యానీ కాంబినేషన్ వచ్చేసి చికెనే చాలా ఇష్టంగా తింటానండి నేను. ఇష్టంగా అంటే ఏదో తినేయాలని అనుకుంటాను ఎక్కువ ఎక్కువ, కానీ ఆ టయానికి కొంచెం పెట్టుకున్నాక ఇక అదే సరిపోద్దండి నాకైతే. నేను ఎక్కువ తినలేను రైస్ అవి. ఇక టిఫిన్స్ అయితే నేను ఇష్టంగా కడుపు నిండా తింటాను, రైస్ అవి అయితే ఎక్కువ తినలేనండి. ఓకేనా? మా వంట అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా? చూడండి, రైస్ కర్రీ రెండు ప్రిపేర్ అయిపోయాయండి. మళ్ళీ ఒకసారి అయితే ఫైనల్గా చూడండి, కర్రీ మొత్తం దగ్గరకు వచ్చేసింది, చిక్కగా వచ్చేసిందండి. ఇలా చిక్కగా దగ్గరకు వచ్చింది దాకా ఉంచితే గ్రేవీ సరిపోద్దండి. ఒక గంట కర్రీ వేసుకొని ఇంకా కొంచెం పులుసు ఇది ఉంది కదా చిక్క గ్రేవీ, అది నాలుగైదు ముక్కలు వేసుకుంటే ఒక గంట కర్రీ వేసుకుంటే రైస్ మొత్తం కలిసిపోద్దండి. ఓకేనా? చూడండి, ముక్క కూడా మీకు దగ్గరకు చూపిస్తాను చూడండి. ముక్క కూడా మొత్తం పట్టుకుంటేనే నలిగిపోతుందండి. ఇలా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అయితే. చూడండి, ఇలాగ నలుపుతుంటేనే నలిగిపోతుందండి. మా కర్రీ వచ్చేసి చాలా బాగా కుదిరిందండి. ఓకేనా? ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటానండి కర్రీలోని. కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవరే వేరండి, అసలు ఆ టేస్టే వేరండి. ఓకేనా? ఫైనల్గా కొత్తిమీర అయితే వేసానండి. కర్రీ వచ్చేసి ఫైనల్ అయిపోయింది. ఓకేనా? మా వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోలో కలుద్దామండి. ఫస్ట్ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తుంది. మళ్ళీ ఒక్కసారి చూడండి, ఫస్ట్ నుంచి మళ్ళీ ఒక్కసారి చూడండి, అన్నీ చూపిస్తున్నాను. ఫైనల్గా రైస్ పొడి పొడిలాడి చిక్ బిర్యానీ పొడి పొడిగా రెవరెవలాడిపోతుందండి. ఇంకా వేడి ఆరిపోయిందంటే ఇది మొత్తం పొడి పొడిగా రెవరెవలాడిపోద్దండి రైస్ అయితే. ఓకేనా? ఇక మొత్తం మిగిలిందండి. ఫైనల్కి కూడా ఇక పెట్టే పని ఏమి లేదు, ఇక మంట కూడా ఆపేస్తానండి. ఫైనల్కి వచ్చేసి సిమ్లో పెట్టాను ఇప్పుడు దాకా రైస్ అయితే కొంచెం తడుందని. ఇక మొత్తం పీల్ చేసుకుందండి, పొడి పొడిగా రెవరెవలాడిపోతుందండి మా బిర్యానీ కూడా. ఓకేనా? మరి చూడండి. ఓకేనా? మరొక వీడియోలో కలుద్దామండి. మా వీడియోలో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.